Varshini live టీవీకి స్వాగతం. మెదక్ జిల్లా రామాయంపేట మండలం కేంద్రంలోని నిరుపేద వధువు వివాహానికి ప్రముఖ సంఘ సేవకులు ఎర్ర నాగలక్ష్మి ఆంజనేయులు దంపతులు పుస్తెమట్టెలు అందజేశారు. గ్రామానికి చెందిన రామ గంగారాం దంపతుల పుత్రిక ప్రణవి వివాహానికి పుస్తెమట్టెలు అందజేసి అండగా నిలిచారు. నిరుపేదలకు ఎల్లవేళలా అండగా ఉంటానని ఆయన అన్నారు. ఇప్పటి వరకు నూట పదిహేడు జంటలకు పుస్తెమట్టెలు అందజేసినట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎర్రగొల్ల రమేష్ యాదవ్, కర్రె నరేందర్, మునూర్ యాదగిరి, పోచమల ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
బుజ్జి బుజ్జి పెట్టు.
Varshini live టీవీకి స్వాగతం. మెదక్ జిల్లా రామాయంపేట మండలం కేంద్రంలోని నిరుపేద వధువు వివాహానికి ప్రముఖ సంఘ సేవకులు ఎర్ర నాగలక్ష్మి ఆంజనేయులు దంపతులు పుస్తెమట్టెలు అందజేశారు.
నిలబడు అక్క.
గ్రామానికి చెందిన రామ గంగారాం దంపతుల పుత్రిక ప్రణవి వివాహానికి పుస్తెమట్టెలు అందజేసి
ఇచ్చేసే అంజ.
రోజు ఈ రామాయంపేటల మల్లన్న గుడి దగ్గర ఇవ్వడం జరిగింది.
అండగా.
మన శ్రీ గంగారాములు కూతురుకు ఈరోజు పుష్యమేటలు వేయడం జరిగింది. ఈ రోజు వరకు ఇప్పటికీ నూట పది గోడు పుష్యమేటల కార్యక్రమం చేయడం జరిగింది. అది భగవంతుని కృపతో ఏదో మనుషులు ఏదో అనుకుంటుండొచ్చు అని ఆ ఉద్దేశం ఏం లేదు. భగవంతునికి మనం సేవ చేస్తున్నాం, ఇంత కూడా మనము ఎలాంటి కార్యక్రమాలు కానీ ముందుకే వెళ్ళిపోతున్నామని భగవంతుడు మనం ఆశీర్వదించాలని తల్లిదండ్రులు అంద ఆశీర్వాదంతో మనం ఈ స్థాయిలో ఉన్నాము. ఇంకా ముందు ముందు ఇంకా ఇవ్వడం కూడా జరుగుతుంది. ఇంకా ఎవరికంటే ఎవరికి ఆ గుడి కార్యక్రమాలు కానీ ఏ కార్యక్రమం కానీ ఇంకా ఇంతకంటే ముందు ఇంకా ఎక్కువ ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజు నుంచి నేను చెప్తున్నా, ఈ రోజు నుంచి ఇంకా పుస్తమట్టలు ఎవరు కావాలన్నా కూడా రోజు రెండు కానీ మూడు కానీ అలాంటివి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజు నుంచి భగవంతుడు మనకు మంచి జరగాలని కోరుకుంటూ తల్లిదండ్రి కృపతోని మేము ఈ స్థాయిలో ఉన్నాం. భగవంతుడు ఆశీర్వించాలని కోరుతున్నాం.
పేటకు చెందిన ఎర్రమంజనాయులు గారు ఇప్పటి వరకు ఒక వంద డెబ్బై ఒక్క మందికి నిరుపేదలకు పదిహేడు పుస్తెమట్టలు ఈ రోజుకు ఇవ్వడం జరిగింది. ఇది రామాయంపేటలో మల్లన్న గుడి కమాన్ దగ్గర ఇక్కడ అన్న వాళ్ళ తండ్రి గంగారాములు గారి వివాహంలో ఈ పో ఎర్రమంజనేయులు గారు ఇవ పుస్తెమట్టలు ఇవ్వ ఇవ్వడం జరిగింది.
తండ్రి గంగరాం
ఇటువంటి కార్యక్రమాలు ఆయన ఎన్నో జరగా ఎన్నో వేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ రామాయంపేట ప్రజలకు ఈయన ఎన్ని తెచ్చే పేరు పేరు బాగా తెచ్చుకుంటున్నాడు కాబట్టి ఇటువంటి ఎన్నో వేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ ఆయన తల్లిదండ్రులు కానీ వాళ్ళు కానీ వాళ్ళ ఆశీస్సులతో ఎర్రమంజనేయులు మంచి ఎదిగి అందరితో సమానంగా మంచి వ్యక్తిగా మిగలాలని రామాయంపేట పట్టణ ప్రజలకు మరియు అన్ని కులాలకు ఎటువంటి కులం మతం భేదాలకు లేకుండా ఇళ్ళకు కానీ గుడులకు కానీ అన్నదానాలకు కానీ ప్రతి విషయంలో కానీ నేనున్నా అని చెప్పేసి కష్టం ఉన్న వాళ్ళకు నేనున్నా అని చెప్పేసి చేయడం చాలా సంతోషకరం అని
రామాంజనేయులు గారి తల్లిదండ్రుల ఆశీర్వాదాల మేరకు ఆయన ఈ రోజు వరకు నూట పదిహేడు పుస్తమట్టలు అందజేయడం జరిగినది. ఈరోజు ఊర సుశీల
శిరీష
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 శిరీష తండ్రి గంగారాం
తండ్రి గంగారాం వారికి ఇవ్వడం జరిగినది. ఇక ముందు ఇట్లనే ఆయన చేయాలని,
కొనసాగించాలని కోరుతూ.
ముందుకు
ముందు ముందుకు వెళ్ళాలని, ఎదగాలని మేము కోరుకుంటున్నాం.
ముందుకు కొనసాగిస్తున్నాం.